Audio Jungle.
కను పాప నువ్వై వెలుగిస్తూ నా కలకు రంగుల మెరుపిస్తూ అడుగ.
Hello friends, welcome back to my channel Sanju Talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే, మా పాప పైన అయితే prank చేద్దాం అనుకుంటున్నాను. మా పాప పైన prank ఏంటి అనుకుంటున్నారా? మా పాపకి ఏం తెలియదు కదా, అసలు ఆమె పైన prank ఎట్లా చేస్తా అనుకుంటున్నారా? సో ఏం చేస్తాను ఏంటి అనేది మొత్తం వీడియో అయితే కంప్లీట్గా చూసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా ఫన్నీగా ఉంటుంది. నాకు కూడా తెలియదు, నేను కూడా ఇట్లా కొత్తగానే వేయాలి అనుకుంటున్నా. అసలు ఏమవుతుందో, అసలు రిజల్ట్ ఎట్లుంటుందో అనేది చూసేద్దాం. ఇంకా ఎందుకు లేటు. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా చూసేద్దాం ఏం చేద్దాం అనేది. అసలు prank ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే, నేను ఇంకో మా పాప వెనుకనే ఉంది చూడండి, ఇంకో ఇక్కడ కూర్చుంది కదా. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే, నార్మల్గా ఇట్లా వెళ్తున్నట్టు వెళ్ళి ఇట్లా పడిపోతాను అన్నమాట. ఆమె ముందు ఇట్లా పడిపోయినట్టు చేస్తా, అట్లనే పడుకుంటా. ఆమె ఎంత చేసినా కూడా అస్సలే లేవను. చూద్దాం ఆమె ఏడుస్తుందా ఏం చేస్తుంది. ఇప్పుడు ఎవరు లేరు ఇంట్లో, మేమిద్దరమే ఉన్నాము. అసలు ఏం చేస్తుంది, ఫైనల్గా ఏడుస్తుందా, నాకు ఎలాంటిది చేస్తుంది అనేది అయితే చూద్దాం. లేట్ చేయకుండా చూసేయండి. కెమెరా అయితే అక్కడ పెట్టేస్తా, నేను ఇట్లా నడుచుకుంటూ పోయినట్టు చేసి ఇట్లా కింద పడిపోతా. ఓకేనా, డన్.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మ, నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే దేవుడి శాపం అమ్మ, నారాయణ అమ్మగా చూడగా జోలాలి పాడనా కమ్మగా కమ్మగా, పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతోంది ప్రేమ.
ఐదు.
పొట్టిల్లో ఎదిగే బాబు, నా ఒళ్ళో ఒదిగే బాబు, ఇరువురికి నేను అమ్మవనా? నా కొంగు పట్టేవాడు, నా కడుపును పుట్టేవాడు, ఇద్దరికి ప్రేమ అందించనా? చిన్ని నాన్నని వాడి నాన్నని నూరేళ్ళు సాకనా చల్లగా చల్లగా. ఎదిగి ఎదగని ఓ పసికు నా ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో, బజ్జో లాలీ జో. పలికే పదమే వినగా కనులారా నిదురపో, కలలోకి నేను చేరి తదుపరి పంచుతాను ప్రేమ మాధురి. ఎదిగి ఎదగని ఓ పసికు నా ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో, బజ్జో లాలీ జో, బజ్జో లాలీ జో, బజ్జో లాలీ జో, బజ్జో లాలీ జో.
సో చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాకైతే పడిపోయినట్టు చే యాక్టింగ్ చేస్తా అని చెప్పాను కదా, మా పాప పైన prank చేస్తా అని చెప్పాను కదా. ఆమె ఆమె మంచి ఆటలో పడిపోయింది. అసలు నేను పడుకున్నా పడుకున్నా అనుకుంటుంది కావచ్చు. ఒక రెండు మూడు సార్లు అయితే వచ్చింది, చూశారు కదా మీరు కూడా. ఏడిస్తే మాత్రం కంపల్సరీగా దగ్గరకు వచ్చి ముఖంలో ముఖం పెట్టి మాత్రం చూస్తుంది కంపల్సరీ. ఇప్పుడే కొంచెం కొంచెం తెలుస్తుంది ఆమెకి ఎట్లా ఏంటి అనేది. ఇప్పుడు నేను ఏదో ఉట్టిగానే అట్లా వండుకున్నా అనుకుంటుంది. ఒక రెండు మూడు సార్లు కళ్ళ దగ్గరకు వచ్చి కూడా చూసింది, కళ్ళు మూసుకొని ఉందా తెరుచుకొని ఉందా అని చెప్పి చూసింది. కానీ ఇక్కడ అన్ని దగ్గర ఆట వస్తువులు అయ్యేసరికి ఆమె ఆట మీద పడిపోయింది. ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా సరే వాళ్ళకంతా తెలియదు కదా, ఎక్కువ పట్టించుకోరు కదా. ఇప్పుడు నార్మల్గా కొంచెం ఇంకొంచెం ఏజ్ అయిన వాళ్ళకైతే సడన్గా ఏమైంది ఇట్లా అని చెప్పి అనుకుంటారు. ఆమె ఇంకా ఆటల మీదనే పడిపోయింది. చూసిన అసలు ఏం చేస్తుంది ఏంటి అని. నార్మల్గా అయితే ఇప్పుడు మా పాప ఎట్లా చేస్తుంది అంటే, ఇప్పుడు మేము మేమిద్దరము ఇప్పుడు మా హస్బెండ్ నేను గట్టిగా అరుచుకున్నా కూడా ఏమైనా ఏ ఏ అని చెప్పి గద్దరిస్తుంది అన్నమాట, గట్టిగా ఒర్రుతుంది అన్నమాట. అసలు ఏం అరుచుకొనియదు. ఇప్పుడు నేను ఆయన మీదకి ఏమైనా అరిచినా, ఆయన నా మీదకి ఏం వచ్చినా కూడా గట్టిగా ఆమెదే ఒర్రుడు ఉంటుంది. ఇంకా మన ఆపేసడమే, ఇట్లా తిడుతుంది. అవి చిన్నపిల్లలు అట్లనే. ఇప్పుడు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే నాకు తెలిసి అట్లనే చేస్తారు. ఎవరు చిన్నపిల్లలైనా అట్లనే చేస్తారు, వాళ్ళది అట్లనే ఉంటుంది. ఇప్పుడు మా పాప కూడా రీసెంట్గా అట్లనే చేస్తుంది. నేను అది కూడా ఒక వీడియో తీస్తా. మేము ఇట్లా గట్టి గట్టిగా అరుచుకున్నట్టు ఇట్లా కొట్టుకున్నట్టు ఇట్లా చేస్తాం. ఆమె ఏం చేస్తా చూడండి, ఫుల్ ఏడుస్తుంది. ఇప్పుడు ఎట్లా అయిందంటే ఈ వెదర్ ఈ అట్మాస్ఫియర్ మొత్తం ఆమెకి మంచిగా చల్లగా ఉన్నది. ఇప్పుడు ఏం లేదు, నార్మల్గా పడుకున్నా అనుకుంటుంది. అదేదో సడన్గా ఏమన్నా హైగా చేద్దామంటే మళ్ళీ ఏడుస్తుంది. ఇప్పుడు ఏడితే మళ్ళీ ఆమెను ఊకోబెట్టాలి. అందుకోసమే అట్లనే వండుకొని ఉన్నా. కొంచెంసేపు ఏడ్చినట్టయితే యాక్షన్ చేసిన దగ్గరికి వచ్చింది, ఇంకా ఆటలోనే పడిపోయింది. సో ఇట్లా అయితే ఒకసారి చేయాలి అనిపించింది ఫ్రెండ్స్. ఏంటిది వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. చూసారు కదా మీరే ఎట్లా చేసిందో, మా పాప చేసిన చేష్ట ఎట్లా చేసిందో. సో ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్ని మీకు కావాలి అంటే నాకైతే కమెంట్ చేయండి. ఇంకా నేను పాపతోటి ఇట్లాంటి దగ్గర దగ్గర వీడియోలు అయితే చేస్తాను. ఇంకొక నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి జాక్కుంటా అన్నమాట, పాప ఎట్లా వెతుకుతుందో చూస్తా. సో ఈ రోజు అయితే వీడియో ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కమెంట్ చేయండి వీడియో ఎట్లా ఉంది అని చెప్పి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.